మార్కాపురం మండల పరిషత్ సర్వసభ్య సమావేశం శుక్రవారం మండల ప్రజా పరిషత్ కార్యాలయ సమావేశ మందిరంలో ఎంపీపీ బండి లక్ష్మీదేవి అధ్యక్షతన నిర్వహించారు. ఈ సమావేశంలో మండలానికి చెందిన పలువురు అధికారులు పాల్గొని వారి శాఖల నివేదికలు అందజేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు ఆయా ప్రాంతాల్లో ఉన్న సమస్యలను సమావేశం దృష్టికి తీసుకొచ్చారు. ముఖ్యంగా గోకులాలు కట్టి చాలా రోజులైనప్పటికీ బిల్లులు ఇవ్వడం లేదంటూ దరిమడుగు సంబంధించిన జవ్వాజి రామాంజుల రెడ్డి, మార్కాపురం టౌన్ బ్యాంకు చైర్మన్ ప్రశ్నించారు. దీనిపైన అధికారులు స్పందన తెలియజేస్తూ త్వరలోనే బిల్లు ఇస్తామని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. పలు శాఖల అధికారులు ఇచ్చిన రిపోర్టులను పలువురు ప్రజాప్రతినిధులు తీవ్రంగా తప్పుపట్టారు. అధికారులు ఇప్పటికైనా ప్రజలకు చేరువగా ఉంటూ కార్యక్రమాలను, ప్రభుత్వ పథకాలను సక్రమంగా అమలు చేయాలని సందర్భంగా వారు డిమాండ్ చేశారు. కార్యక్రమంలో ఎంపీడీఓ బాలచెన్నయ్యతో పాటు పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
మొక్కలు తెచ్చుకోవటం లేదంటే విత్తనాలు ఖర్చు మన వెలుగు డిపార్ట్మెంట్ నుంచి సప్లై చేస్తారు. తర్వాత ఏంటంటే వాళ్ళకి వచ్చే దాదాపు రెండు సంవత్సరాలు లక్ష పదహారు వేల రూపాయల డబ్బులు వస్తాయి. రైతులు వాళ్ళు ఇప్పుడు ప్రధానంగా ఏంటంటే గత రెండు మూడు సంవత్సరాల నుంచి బాగా నష్టపోయి ఉన్నారు కాబట్టి వాళ్ళు మనం కొంత మొబిలైజ్ చేసుకొని రైతులకి మేలు చేయాలంటే ఇట్లాంటి మునగ పంటలు, ఎందుకంటే బో బోడపాడులు వేశారు ఒక నలుగురు రైతులు, చాలా బాగుంది చూస్తానికి కూడా. అక్కడ వాళ్ళు మరియు డైలీ క్రాప్స్ వచ్చిందంటున్నారు, కాయలు కాస్తున్నాయి అంటున్నారు. సంవత్సరానికి రెండు లక్షల రూపాయలు ఆదాయం వచ్చిందని చెప్పి మొన్న డ్వాక్రా బజార్ మీటింగ్లో చెప్పడం జరిగింది. అట్లా రైతులను కనుక గుర్తించి వాళ్ళకు ఉండేటువంటి ఈ ఆర్థికమైనటువంటి సమస్యలను మనం పరిష్కరించాలంటే ప్రధానంగా మునగ అనేది మనకి ఆదర్శంగా ఉంటుందని చెప్పేసి మనం గమనించడం అయింది. ఇది ఎన్ఆర్ఈస్లో ఉంది, పెట్టుబడి లేకుండా ఒక ఒక ఎకరం వరకు కూడా రైతులకు ఇవ్వడానికి అవకాశం ఉంది. అలాగే ఏంటంటే ఈ గోకులాలు వచ్చినాయి. ఇప్పుడు ఒక పంచాయతీ రెండు చొప్పున నలభై నాలుగు గోకులాలు గవర్నమెంట్ నుంచి ప్రతిపాదనలు ఇవ్వమని చెప్పేసి వచ్చింది. కాబట్టి ఇవన్నీ కూడా పనులన్నీ కూడా మనం పూర్తి చేయడానికి మీ అందరి సహకారంతో చేయగలమని చెప్పేసి.
సార్, ఆ గోకులాలు పోయిన సంక్రాంతి కట్టిన, మళ్ళీ సంక్రాంతి వస్తుంది సార్. సంక్రాంతి కట్టినాం లాస్ట్ ఇయర్. ఆ గోకులాలు ఇంకా పేమెంట్ వల్ల ప్రతి ఒక్క ఊర్లో పెండింగ్లో ఉన్నాయి.
రెండు కదా
కాదు సార్, ధర్మడు ఒకటి పెండింగ్ ఉంది అసలు, మళ్ళా రాయవరం ఒకటి పెండింగ్ ఉంది.
వీళ్ళు పేమెంట్ చేసేటప్పుడు అవన్నీ ప్రాపర్గా రికార్డు ఎన్ఆర్ఈ స్టేషన్ అవన్నీ చూసుకొని చేస్తారు.
ఇంక అంతా మీరే కదా సార్. ఇంక వారు చేసిపోయినా కానీ మీరు చేయలేదంటే ఇంక వాళ్ళు ఏం చేయాలి?
ఆహా, వాడు స్లాట్ ఇచ్చిన తర్వాత కాదన్నా, స్లాట్ ఇచ్చే టైంలో అవన్నీ లేకపోతే తర్వాత ఎవరున్నా ఏం చేయలేరు. అప్పటికి అప్డేట్గా ఉండాలి అది.
బిల్డింగ్ షెడ్.
పూర్తి అయిపోయినాయి, పెండింగ్ ఏం లేవు.
కరెక్టే. ఇప్పుడు రాయవరంలో పెండింగ్ ఉంది, మన ఇడుపూరులో ఒకటి పెండింగ్ ఉంది. ఇడుపూరు అంటే అది ప్రాబ్లం, వీళ్ళు క్యాటిల్ షెడ్ వేయాల్సింది గోట్ షెడ్ వేశారు. అది ఒకటి.
ఎవరు తప్పు తప్పు ఉంది సార్,
అది ఎప్పుడు మార్చి ముందు జరిగింది. అప్పుడు మన ఎవరున్నా డిపార్ట్మెంట్ రెక్టిఫై చేసాం, మళ్ళీ వేసాం, కొత్తది వేసాం.
మీ డిపార్ట్మెంట్దే కదా, మీరే కదా చేసింది అది. మళ్ళీ సంవత్సరంగా వస్తుంది, రెండు నెలల సంక్రాంతి వస్తుంది మళ్ళా.
అదే అదే స్లాట్ ఇచ్చే టయానికి అవి రెడీ పెట్టుకోవాలి. అప్పటికప్పుడు రిజిస్ట్రేషన్ చేయరు అవి. తర్వాత దానికి
వాడేమో లబో దిబో అంటు ఇడుపురోడు,
అవును,
వాడేమో అమాయకుడు, మీ ఆప్షన్లు తిరగలేక వాడు చచ్చిపోతాడు.
దానికి ఏంటంటే ఒక సిఎఫ్ఎంఎస్ ఐడి రావాలి. ఐడి రావాలి, పది రోజులకు వచ్చిందో తెలియదు, ఇరవై రోజులకు వచ్చిందో తెలియదు. అందువల్ల అవన్నీ మనం అప్డేట్గా పాతవి
ఇప్పుడు ఇయర్ ఇప్పుడు ఇయర్ ఎన్ని జాబ్ కార్డులు కొట్టారు సార్ న్యూ కొత్త
ఇయర్లు అంటే మండలం అంతానా మండలం వచ్చినాయి నాలుగైదు వందల దాకా ఇచ్చారు కదా కొత్త ఇవన్నీ కూడా
మండలం మొత్తం మీద సార్? ఆరు ఏడు వందలు కొట్టారా?
నాలుగు వందలు నాలుగు వందల పైన వచ్చాయి.
నాలుగు వందల పైన వచ్చినాయా?
మనం ఎక్కడ ఏం పెండింగ్ ఏమో పెట్టాం, కరెక్ట్గా ఉంటే అసలు ఆప ఆపే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఇది అందరూ ప్రజలకు సంబంధించింది.
Express express way.
చేసినటువంటి ఎంపీడీఓ సార్ గారికి, ఏఓ మేడం గారికి, అదేవిధంగా ప్రజాప్రతినిధులైనటువంటి ఎంపీటీ సభ్యులకు, సర్పంచులకు, ముఖ్యంగా కొత్తగా ఎంపిక చేయబడి మొట్టమొదటి మీటింగ్కి వచ్చి ప్రశ్నలతో మనం ఇప్పటిదాకా నడిపించినటువంటి మన పీడిసిసి బ్యాంకు చైర్మన్ ఇద్దరికి, మండల స్థాయి అధికారులకు, పాత్రికా మిత్రులందరికీ కూడా వెలుగు డిఆర్డీఏ తరఫున నమస్కారాలు. ఇప్పటికే చాలా సమయం అయింది, ఇంకొక ప్రోగ్రాం ఉంది కాబట్టి. ముఖ్యంగా మన గ్రూపులకు సంబంధించి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమము ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అన్ని డిపార్ట్మెంట్లు జరుగుతూ ఉంది. అదేవిధంగా మేము కూడా ప్రతి మూడవ శనివారము గ్రామ సంఘ వివోఏల ద్వారా ఈ ప్రోగ్రామును సచివాలయ పరిధిలో, గ్రామ పంచాయతీల పరిధిలో నిర్వహిస్తా ఉన్నాం. అందులో భాగంగా మన జిల్లాలో ఐదు గ్రామ సంఘాలను ఎంపిక చేయడం జరిగింది. అందులో మన మండలంలో వచ్చేసి యాచవరం గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి మొద్దులపల్లిని జిల్లా స్థాయిలో ఈరోజు ఎంపిక చేసి ఇప్పుడే రిపోర్ట్ పెట్టారు. గౌరవ కలెక్టర్ గారి చేతుల మీదుగా రేపు అవార్డు కూడా తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. దానికి చాలా మంది అక్కడ ఉన్నటువంటి మా సంఘ సభ్యులు, అదేవిధంగా ముఖ్యంగా ఒక మరియమ్మ అనే ఒక అరవై సంవత్సరాల వయసు కలిగిన అమ్మ అన్ని రకాలు ఇప్పుడు ఇక్కడ ఏదైతే సార్లు చెప్పారో మునగ సాగు, పండ్ల తోటలు, అదేవిధంగా క్రిమి సంహారక లేని మందులు వాడేని ఇవన్నీ కూడా ఆమె చక్కగా పాటించి మంచిగా మోడల్గా తీర్చిదిద్దింది పెరటి తోటను. మీరు వెళ్ళి చూసినా కానీ వీడియో కూడా మీకు షేర్ చేయడం జరుగుతుంది మండల గ్రూప్లో. ఈ విధంగా చక్కగా మన మండలంలో కూడా మూడు వందల మంది మహిళలు ప్రతి గ్రామంలో వాళ్ళు తినే కూరగాయలను పండించుకొని చక్కగా ఆరోగ్యం అవుతూ మహిళా సంఘాలు పనిచేస్తున్న చెప్పడానికి ఒక నిదర్శనం. అదేవిధంగా ఈ మూడు నెలల్లో మనము మూడు వందల మంది, దాదాపు తొమ్మిది వందల నాలుగు మంది సభ్యులకు కూరగాయల విత్తనాలు పంపించేశాం.
పంపించేసిన వెంటనే వర్షాలు రావడం ద్వారా అన్ని గ్రామాల్లో అవి పండించుకుంటా ఉండు. ఇది ఒక కొత్త కార్యక్రమం. అదేవిధంగా మన డబ్బులు మన లెక్కలు అనే ఒక కొత్త కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ యొక్క గ్రూపులను ఏర్పాటు చేసినప్పటి నుంచి మహిళా సంఘాలతో ఎలా మోటివేషన్ చేయాలని చెప్పేసి ఆలోచించి మన డబ్బులు మన లెక్కలు అనే కార్యక్రమం ద్వారా ప్రతి సంఘ సభ్యురాలు ఆమెకు ఇప్పటిదాకా ఉన్నటువంటి పొదుపులెంత, అప్పులెంత అని వాళ్ళ మొబైల్లోనే వాళ్ళకు ఒక ఐవీఆర్ఎస్ సిస్టమ్ ద్వారా వచ్చే కార్యక్రమాన్ని చేపట్టారు. ఆ వర్క్ జరుగుతూ ఉంది. ఈ విధంగా మామూలుగా యథావిధిగా మహిళా సంఘాలకు కావాల్సినటువంటి రుణాలు బ్యాంకుల ద్వారా ఇప్పిస్తా ఉన్నాం. భవిష్యత్తులో త్వరలో స్త్రీనిధి ద్వారా పావులా వడ్డీకే చదువుకు సంబంధించి విద్యను అభివృద్ధి చేయడానికి మహిళా సంఘ సభ్యులకు పావులా వడ్డీకే రుణాలు పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మహిళల యొక్క వివాహాలు కూడా లక్ష రూపాయల వరకు పావులా వడ్డీకే రుణాలు మంజూరు చేసే కార్యక్రమం కూడా చేపడతా ఉంది. ఈ విధంగా యథావిధిగా మనం అనుకున్న విధంగా బ్యాంక్ లింకేజ్ రుణాలు కానీ సబ్సిడీ లోన్లు కానీ ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మనం చూస్తే గతంలో బీమా అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉండేది. అయితే బ్యాంకులు ఎక్కువ మంది చేయించుకోలేరు కాబట్టి పేద మహిళలు, కుటుంబ సభ్యులకు బీమాను ఏర్పాటు చేయడం కోసము ఈ ప్రభుత్వము మన మండలంలో పది మంది బీమా సఖీలను ఎంపిక చేసి పంపించాం. వారికి ఎల్ఐసి వారి సౌజన్యంతో మనకు ఎవరైతే అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా ఇన్సూరెన్స్ కూడా త్వరలో చేపట్టడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో గ్రామాల్లో ఇదైతే తడి చెత్త పొడి చెత్త వేరు చేయడానికి కూడా మనము గ్రామంలో ఒక వాలంటీర్ టైప్ లో మోటివేషన్ కోసం కూడా మనము మహిళలను ఎంపిక చేసి మన చీమకుర్తి వారికి కూడా శిక్షణ ఇప్పించడం జరిగింది. ఇవన్నీ కూడా మేము చేసే కార్యక్రమాలు ఇక్కడ ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్ల యొక్క సహకారంతో, ప్రజాప్రతినిధుల యొక్క సహకారంతో మనము ఇది చేస్తా ఉన్నాం. ఈ విధంగా ఇంకా ఏమన్నా మా డిపార్ట్మెంట్ నుంచి ఏదన్నా సందేహాలున్నా, ముఖ్యంగా ఎంపీ మేడం గారు కూడా, మేడం ఈ గతంలో మేము ప్రతి గ్రామ సంఘంలో మీటింగ్ నిర్వహిస్తా ఉన్నాం. మొన్న ఒక్కరోజే ఈ మండలం ఉన్నటువంటి నలభై గ్రామ సంఘాల్లో కూడా మన వివోఎల్ ద్వారా మీటింగ్ నిర్వహించి మన గౌరవ ఎంపీడీఓ సార్ వచ్చిన వెంటనే జిఎస్టీ మీద మండల స్థాయి అధికారికి ఇక్కడ శిక్షణ ఇచ్చారు. ఆ గౌరవ కలెక్టర్ సార్ గారి ఆదేశాల మేరకు వెంటనే అన్ని గ్రామాల్లో ఈ జిఎస్టీకి సంబంధించిన కూడా అవేర్నెస్ గ్రామ సంఘ వివోఎల్ ద్వారా చేపడతా ఉన్నాం. మేము కూడా అంతలాగా వెళ్తా ఉన్నాం. ఇప్పుడు ఏపీఓ గారు చెప్పినట్టు ప్రతిదీ కూడా ఈకేవై సిస్టమ్ ద్వారా మహిళా సంఘాల యొక్క ఫోటో లేకుండా వాళ్ళ డూప్లికేటేషన్ అనేది రద్దు అవుతుంది. ఎక్కడ ఒక సభ్యురాలు ఒకసారినే సభ్యురాలుగా ఉండాలి తప్పితే ఇప్పుడు ఎక్కడ ఉండడానికి లేదు. ప్రతిదీ కూడా మొబైల్ యాప్ ద్వారా వాళ్ళ ఫోటోలు ఉంటేనే ఆ మీటింగ్ కూడా తీసుకుంటుంది. ఈ విధంగా టెక్నాలజీ ఉపయోగించి మున్ముందు మంచిగా ఈ యొక్క మండలం ఉన్నటువంటి మహిళా సంఘాలను, అదేవిధంగా సబ్సిడీ రుణాలు కూడా ఈ సంవత్సరం ఒక దాదాపు యాభై మంది అప్లికేషన్లు ఒంగోలు పంపించడం జరిగింది. ఇంకా కొన్ని రావాల్సి ఉంది. కొర్నింగ్ ఫిష్ ఒక రెండు, అదేవిధంగా మునగ సాగు ఒక ఇరవై మంది రైతులు ముందుకు వచ్చారు. వాళ్ళు అప్లికేషన్ తీసుకొచ్చి ఏపీ ఎస్టిమేషన్ జనరేట్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా పిఎంఈజీపీ, పిఎంఎఫ్ఎంఈ కింద థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీతో ఒక నలభై అప్లికేషన్ కూడా మనం పంపించడం జరిగింది. పెరటి కోళ్ళ పెంపకము, పెరటి తోటల పెంపకం ఇట్లా మేము తీసుకుంటా వెళ్తే అన్ని డిపార్ట్మెంట్ల కోఆర్డినేషన్ తోటి ప్రతి డిపార్ట్మెంట్తో కూడా మాకు సంబంధాలతోటి అవేర్నెస్తో మేము ముందుకెళ్తా ఉన్నాం. దయచేసి ప్రజాప్రతినిధులు, అధికారులు కూడా మా సిబ్బంది అందరికీ కూడా సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షురాలకి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. ఎవరన్నా ఏదన్నా సందేహాలు ఉంటే సభ దృష్టికి తీసుకురావాల్సిందిగా విన్నపించుకుంటా ఉన్నాను.
కాదు, ఆ శ్రీనిధి డబ్బులు ఏంది వాదించరా? ఎన్ని ఏళ్ళు కావాలన్నా
చెప్పు. శ్రీనిధికి సం
శ్రీనిధి డబ్బులు
శ్రీనిధికి సంబంధించి గతంలో కొన్ని ఇబ్బందులు జరిగిన మాట వాస్తవం అన్న మీ మీ దృష్టి కూడా తీసుకెళ్ళాం. అంటే కొన్ని గ్రామాలు ఉన్నాయి, మైగ్రేషన్ల వల్ల కొంత లెక్కల తేడాలు ఉండటం వల్ల అవన్నీ కూడా విజిలెన్స్ ఇదికి వెళ్ళింది. ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఏ స్థాయి
కూడా మనకి డబ్బులు జమ అయ్యడం జరిగింది. ఈ స్కీమ్ లో వచ్చేసి ఒక కుటుంబానికి మనం వ్యవసాయం విత్తనాలకు కానీ, ఎరువులకు కానీ, వాళ్ళు పంట కోసే టయానికి కానీ ఆర్థిక సహాయం కింద ఇరవై వేల రూపాయలు మన గవర్నమెంట్ ప్రభుత్వం ఇస్తుంది. దీంట్లో మొదటి విడత కింద మన మండలంలో దాదాపు తొమ్మిది వందల నలభై ఐదు మంది రైతులకి జమ అవ్వడం కూడా జరిగింది. దీంట్లో.
కొరత తీరుద్ది.
ఇప్పుడు వచ్చారు కదా సార్, ఎవరికైనా ఇప్పుడు ఇచ్చారు కదా.
ఆ?
రేపు ఇస్తారా?
కేటాయించాలి, స్కూళ్ళకి కేటాయించాలి కదా.
అదే
జిల్లాకు అలాట్ అయినరు, పదవ తేదీన స్కూళ్ళకి కేటాయిస్తారు.
అంటే ఆ ఊరికి చూడండి సార్ ముందు.
మన పరిధిలో ఉండదు, జిల్లా స్థాయిలో DO గారు చేయాలి.
ఏంటి సార్?
అంటే ఖాళీలన్నీ కూడా ఖాళీలన్నీ కూడా నిన్న ఒకటవ తేదీ అరవై రెండు ఖాళీలు ఎక్కడెక్కడ ఉన్నాయో ఇచ్చొచ్చాము.
ఆ,
మీ మీరు అడిగినటువంటి గొట్టెపడిలో నాలుగు ఖాళీలు ఉన్నాయి.
ఆ,
ఒక టీచర్ ఆడ ఉండేది, ఈ రెండవ టీచర్ డెప్యుటేషన్ మీద రన్ చేస్తున్నాం. నాలుగు ఖాళీలు ఉన్నాయి, అక్కడ ఇచ్చొచ్చాము.
ఆ.
మన జిల్లాలో చాలా ఖాళీలు ఉన్నాయి. మన దగ్గర ఇంకా చాలా తక్కువ, కానీ ఎర్రగొండపాలెం లాంటి మండలాల్లో నూట అరవై నూట డెబ్బై ఖాళీలు ఉన్నాయి. ఇప్పుడు ఇచ్చినటువంటి టీచర్లు పోస్టులు నాకు తెలిసి ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంటే, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇంకా వేకెన్సీలు అనేటువంటివి ఉన్నాయి.
అదే సార్, మీరు మీ టైంలో అన్నా పూర్తి చేయండి సార్.
అది రాష్ట్ర స్థాయిలో చేయాల్సింది, జిల్లా స్థాయిలో చేయాల్సింది, మండల స్థాయిలో జరిగేటువంటిది కాదు. వచ్చినటువంటి వాళ్ళని జాయిన్ చేసుకుని వాళ్ళతో పని చేయించుకోవడం వరకే మాకున్నటువంటి పని.
అంటే మరీ డెబ్బై మంది పిల్లలకంటే ఇబ్బంది కదా.